ఎడ్లబళ్ల బాలురు, బాణసంచా పేలుళ్లు, తారాజువ్వల వెలుగులు, కోలాటం సందళ్లు, యువకుల బైక్ మోతలు, క్రెయిన్లతో గజమాలంకృతాలు, బంతిపూల రెక్కలతో వీధులన్నీ పరుచుకోగా వైసీపీ జెండాల రెపరెపలతో పద్మనాభం మండలం కృష్ణాపురం, పద్మనాభం మద్ది గ్రామాలలో మంగళవారం సాయంత్రం జరిగిన వైసీపీ ఎన్నికల ర్యాలీ గ్రామ దేవతల జాతరను తలపించింది. ఓటు విలువ పెరగాలంటే వైసీపీకి రాబోయే ఎన్నికల్లో బలపరచాలని విశాఖ YSRCP ఎంపీ అభ్యర్థి డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి అన్నారు. విశాఖపట్నం పరిపాలనా రాజధాని అయితే ఈ ప్రాంతానికి అధిక మేలు జరుగుతుందన్నారు. గతంలో లేని ప్రభుత్వ కార్యాలయాలు గ్రామాల్లో ఈ ఐదేళ్లలో సచివాలయాలు, ఆర్బీకేలు నిర్మాణమయ్యాయన్నారు. భూముల విలువ పెరగడంతో పాటు పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు. పద్మనాభస్వామి మెట్టుకు ఘాట్ రోడ్ వేసినందుకు ఆమె ఎమ్మెల్యే అవంతిని అభినందించారు.
మరి ఇస్తాను, నా సైన్యం అంతా కలిపి కావాలా, నేను ఒక్కడిని కావాలా అని అడుగుతాడు. అయితే ధర్మరాజు ఏమైతే కోరుతాడంటే ఖచ్చితంగా నాకు నీ శస్త్రాలు అస్త్రాలు వద్దు బావా, నువ్వు నిలబడితే చాలు అని చెప్పేసి శ్రీకృష్ణుని ఒక్కడనే కోరుతాడు. ఈ లోపల దుర్యోధనుడు మాత్రం అమ్మయ్య పొరపాటున నా సైన్యం అంతా లక్ష ఐదు వాహన వాహికలు అంటే మరి కోట్లాది సైన్యం అన్నమాట, యాదవ సైన్యం అంతా దుర్యోధనుడికి ఇస్తారు. అయితే యుద్ధం మొదలవుతుంది. ఈవేళ ఎందుకు చెప్తున్నానంటే ఈవేళ హస్తినాకి వెళ్ళిన హస్తినాకి వెళ్ళి ఇదంతా అడుగుతారు. హస్తినాకి వెళ్ళి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళి మరి ఈవేళ కమలం పెద్దయిన మోడీ గారిని కలిసి వాళ్ళ తాలూకా మరి సంబంధం తీసుకొని, అంతేకాకుండా సినీ నటుల్లో గొప్పగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి సహాయం కూడా తీసుకొని యుద్ధంలో ఎలాగో చాలా ఓడిపోతాం వాళ్ళు కూడా కావాలన్నట్టుగా అప్పుడు ఈ అంతా యాదవ సైన్యం అంతా తీసుకొని మేము గెలిచేస్తామని ఒకే తపంలో భ్రమలో ఉన్న అటువంటి వారికి ఈవేళ శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే ప్రజా దేవుళ్ళు, ఈవేళ ఓటర్లు జగనన్న గుండెల్లో పెట్టుకున్న మీరు జన బలంతో ఈరోజు ఖచ్చితంగా రేపు రానున్న యుద్ధంలోని ఓడించి గెలిపించి ఈవేళ ధర్మాన్ని నిలబెట్టాలి, జగనన్న రావాలి, ముఖ్యమంత్రి కావాలి. ప్రతి మనిషి గుండెల్లో కూడా ఈవేళ జగనన్న ఒక జగనన్న అంటే ఒక దేవుడిగా ఈ రోజు ఉన్న జగనన్ని మనం గెలిపించుకునే బాధ్యతగా మనం తీసుకుంటేనే మన అభివృద్ధి ఫలాలు ప్రతి ఇంటికి కూడా వెళ్తాయి. నవరత్నాలు ప్రతి ఇంటిలో కూడా ఉంటాయి. ఈవేళ సంక్షేమ అభివృద్ధి ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది. ఈవేళ విశాఖ ఏదైతే పరిపాలన రాజధానిగా తీసుకొస్తే మన పిల్లలు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందో ఆ భవిష్యత్తులో అంతా తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు అందుబాటులో ఉండి మీకు అహర్నిశలు ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా మీతో పాటు పాలు పంచుకునే మన muttamsetti sriniavas గారికి మీరు అండగా ఉండి ఈవేళ అఖండ మెజారిటీతో ఈవేళ గెలిపించి ఆయన మంత్రిగా మళ్ళీ ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేయడానికి ఈవేళ కంకణం కట్టుకోవాలి. ఈవేళ కేంద్రంలో ఎటువంటి సమస్యలున్నా మీ గళాన్ని ఈవేళ కేంద్రంలో మాట్లాడడానికి, పార్లమెంట్లో వినిపించడానికి మీ అక్క చెల్లిగా, మీ ఆడపడుచుగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. మీ తాలూకా ఓటేసి తప్పనిసరిగా మరి ఈవేళ పార్లమెంట్కి పంపిస్తే మీతో పాటు పుట్టింటికి సేవ చేసే భాగ్యం కూడా దక్కుతుందని దయచేసి మీరందరూ కూడా పెద్ద మనసుతో రానున్న కాలంలోని జగనన్న ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలోని ప్రమాణ స్వీకారం చేయడానికి మనందరం సిద్ధంగా ఉన్నామా? ఫ్యాను గుర్తుకు ఓటేద్దామా? సిద్ధమా? సిద్ధమా?
అయితే దైవసేవ లేకుంటే ప్రజాసేవలో నిత్యం ఉండే ఝాన్సీ లక్ష్మిని ఎంపీగా ఎన్నుకుంటే విశాఖ సమస్యలు పరిష్కారం అవుతాయని muttamsetti sriniavas rao అన్నారు. పద్మనాభంలో ఇంటర్మీడియట్ కాలేజీను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ మంజూరు చేశారన్నారు. పేదవారికి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం అని, ఒక పైసా లంచం కూడా లేకుండా అభివృద్ధి సంక్షేమ పనులు చేశామన్నారు.
కానీ పథకాలు మాత్రం అమ్మా తొంభై శాతం మందికి అందరికి ఇచ్చాం. వాళ్ళలో తెలుగుదేశం వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. అంటే జగన్ గారి గొప్పతనం కులం చూడలా, మతం చూడలా, పార్టీ చూడలేదు. అది గొప్ప విషయమే కాదు. ఒక ఇంట్లో తండ్రికి తల్లిదండ్రులు నలుగురు పిల్లలు ఉంటే ఈ తల్లిదండ్రులు కూడా ఒక ఇప్పుడు మా ఇంట్లోనే ఉన్నారు, మా ఇద్దరు ఉన్నారు, మా అమ్మాయి అబ్బాయి. కొంచెం మా అమ్మాయి అంటే నేను ఎక్కువ మొగ్గు చూపిస్తాను తండ్రిగా, అలాగే మా అబ్బాయి అంటే మా మిస్సెస్ ఎక్కువ మొగ్గు చూపిస్తాను. మన తల్లిదండ్రులే కొంచెం అలా ఏ ఇంట్లోనూ అలా ఉంటుంది, అవునా కదా? కరెక్ట్గా చూడరు. కానీ కోటి పాతిక లక్షల కుటుంబాలకి కోటి పాతిక లక్షల కుటుంబాలకి జగన్మోహన్ రెడ్డి గారు మూడు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీ ఊరికి ఇచ్చినట్టు ఒక తండ్రి తన బిడ్డలను ఎలా చూస్తాడో అంతకంటే బాగా చూసిన గొప్ప ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రెండో పాయింట్ మీరు చెప్పండి, ఇప్పుడే చెప్పాడు సత్యనారాయణ, ఓపెన్ ఛాలెంజ్ చేశాడు. ఎవరైనా సరే నయా పైసా లంచం తీసుకున్నారా? మన సర్పంచ్ కానీ, ఎంపీపీ కానీ, జడ్పీటీసీ కానీ, ఎమ్మెల్యేగా నేను కానీ. ఏమ్మా మనందరం అర్థం చేసుకోవాల్సింది, ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోకుండా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి రియల్ హీరోనా, సినిమాల్లో పంచదేవాలు చెప్పే పవన్ కళ్యాణ్ హీరోనా మనం ఒక్కసారి ఆలోచించాలి.
స్థానిక నాయకులు మాట్లాడుతూ గత ఐదేళ్లలో జరిగిన అభివృద్ధితో చూసిన తరువాత ఈసారి మెజారిటీ పెంచుతామని స్పష్టం చేశారు.
అంటే ఎంత మంచి అభిప్రాయం ఉందో అందరికీ తెలుసు మనకి. అలాంటి వ్యక్తి ఝాన్సీ గారు మనకి ఇప్పుడు ఎంపీగా పోటీ చేయడం జరుగుతుంది. ఆవిడ గతంలో రెండు సార్లు ఎంపీగా పోటీ చేశారు. అఖండ విజయంతో ఘనత సాధించి సాధించారు. మళ్ళీ ఇప్పుడు ఆవిడ మనం ఫ్యాన్ గుర్తుకి ఓటేసి గెలిపించుకుందాం. అలాగే మన గ్రామ అభివృద్ధికి ఎంతకో తోడ్పడినటువంటి మన అవంతి గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అందరూ గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కార్యక్రమంలో ysrcp జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, జిల్లా పరిషత్ chairperson Sunkari Giribabu, Vizianagaram D C S chairperson Avanapu Bhavanam, Y C P యువజన నాయకులు అవనపు విక్రమ్, ఎంపీపీకే రాంబాబు, మండల పార్టీ అధ్యక్షులు కోరాడ లక్ష్మణ్, కృష్ణాపురం సర్పంచ్ భవానీ లక్ష్మి, పద్మనాభం సర్పంచ్ తాలాది పాప, మాజీ ఎంపీటీసీ తాలాది నరసింహానాయుడు, మధ్య సర్పంచ్ సన్యాసమ్మ, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.